జగన్నాథు సన్నిధిలో ఉన్నాము ఇది పూరి ధామానికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది ఈ చాలా క్షేత్రం ప్రాశస్తం కలిగింది ఆ ప్రాశస్తాన్ని మన అనకాపల్లి హరే కృష్ణ సత్సంగ అధ్యక్షులైనటువంటి సంస్థాపకులైనటువంటి మా శ్రీమాన్ చొల్లవాళ్ళ కృష్ణప్రేమ్ దాస్ ప్రభు గారు అక్ష చక్కగా వివరిస్తారు ఎందుకంటే వారు కూడా జగన్నాథునే ప్రతిష్ఠించుకుని హృదయంలో ఆలయంలో కూడా వారు సేవలు అందిస్తున్నారు కాబట్టి మనమందరం వారి నోటి ద్వారా చక్కగా అదర్నాథ వైభవాన్ని కన్నా పూజ క్షణాలు వినండి అడుగు హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 లర్నాథ్ భగవానికి హరే కృష్ణ ఈరోజు మనం అలర్నాథ్ క్షేత్రంలో ఉన్నాము ఈ క్షేత్రం చాలా ప్రత్యేకమైనటువంటిది ప్రత్యేకించి భక్తులకి గౌడీయ వైష్ణవులకి అత్యంత ప్రధానమైనటువంటి క్షేత్రం ఎందుకు అంటే ఇక్కడ శ్రీ చైతన్య మహాప్రభు పూరి జగన్నాథ్ క్షేత్రంలో ఆయన బెంగాల్ నుంచి పూరి జగన్నాథ క్షేత్రానికి చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు ఆయన గంభీరాలో ఉండడం జరిగింది గంభీరాలో ఉండేటప్పుడు రోజు చైతన్య మహాప్రభు జగన్నాథుని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉండేవారు సో ఎప్పుడైతే జగన్నాథుని దర్శనం చేసుకుంటూ ఉన్నారో ఆయన శరీరంలో నయనం గలద వదనం గద్గరుద్దయ గిర కులకైర్ని చితం వపు కదా తమనామ గ్రహణే భవిష్యతి ఆయన శరీరంలో ఇటువంటి భావాలన్నీ కూడా కలుగుతూ ఉండేవి చైతన్య మహాప్రభుని ఆలింగ చైతన్య మహాప్రభు ఆ జగన్నాథని ఆలింగనం చేసుకునేవారు కానీ ఒకనొక సమయం వచ్చే సమయానికి జగన్నాథ స్వామికి స్నానోత్సవాన్ని చేసి ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి జలాలతో స్వామివారికి అభిషేకాలు చేసిన తర్వాత మనందరికీ తెలుసు జగన్నాథ యొక్క స్నానోత్సవం రోజున స్వామి దర్శనం అనంతరము జగన్నాథస్వామి యొక్క పదిహేను రోజుల పాటు ఎవరికి దర్శనాన్ని ఇవ్వరు ఆ దర్శనాన్ని ఇవ్వకపోవడంతో చైతన్య మహాప్రభు స్వామి యొక్క దర్శనం కోసం ఆయన పరితపిస్తూ జగన్నాథుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు జగన్నాథుడి దర్శనం లేకపోతే ఎలా అని ఎదురు చూస్తూ ఉంటారు ఆ చూస్తున్న సమయంలో ఆ జగన్నాథస్వామి ఆయనకి అలర్నాథ్ రూపంలో దర్శనం ఇవ్వడంతో ఆ చైతన్య మహాప్రభు ఎక్కడికి వచ్చి అలర్నాథ్లో జగన్నాథ స్వామిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది చైతన్య మహాప్రభు ఆ సమయంలో ఇక్కడ ఒక రాయి మీద ఆయన ప్రణామం చేస్తూ ఉంటే చైతన్య మహాప్రభు ఆయన యొక్క తన్మయత్వ భావనలో ఆయన శరీరం అంతా కూడా ఆ రాయి మీద అచ్చుగా పడిపోవడం జరుగుతుంది చైతన్య మహాప్రభు యొక్క మోచేతులు చైతన్య మహా మహాప్రభు యొక్క శిరస్సు భాగం చైతన్య మహాప్రభు యొక్క మోకాలు చైతన్య మహాప్రభు యొక్క పాదములు అవన్నీ కూడా ఇక్కడ అచ్చు కింద పడిపోవడం జరుగుతుంది సో అటువంటి పవిత్రమైనటువంటి అంటే చైతన్య మహాప్రభు ఎంతో ప్రేమ భావంతో జగన్నాథుని పట్ల ఇక్కడ ఆయన ఆ ప్రేమ భావాన్ని చూపించడం జరిగింది అయితే ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ స్వామిని ఏమంటారంటే అలర్నాథ్ అంటారు ఇంతకు పూర్వం ఈ ప్రదేశాన్ని నాథ్ అని పిలిచేవారు ఆల్వార్నాథ్ ఎందుకంటే ఇక్కడ ఆల్వార్లు సేవించేవారు స్వామివారిని ముఖ్యంగా ఈ క్షేత్రానికి రామానుజుల వారికి చాలా దగ్గర సంబంధం ఉంది రామానుజుల వారు ఈ ప్రదేశాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది ఇక్కడ స్వామివారిని సేవించడం జరిగింది అయితే నాదిగా ఈ స్వామిని ఈ స్వామి కీర్తించబడుతూ ఉండేవారు అయితే ఒకనొక సమయంలో ఈ ప్రదేశాన్ని ఈ ప్రదేశంలో పూజా సేవలు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రధాన అర్చకుడు ఒక ప్రదేశానికి ఇక్కడ నుండి దూరంగా భువనేశ్వర్ అనేటువంటి ప్రదేశానికి వెళ్ళడం జరుగుతుంది ఆ వెళ్ళే సమయంలో తన యొక్క చిన్న కుమారుణ్ణి ఇక్కడ అలర్నాదికి సేవలు చేయమని ఆయన అప్పచెప్పడం జరుగుతుంది అయితే ఇక్కడ సేవలు చేస్తూ ఉంటే ఆ పిల్లవాడు సేవలు చేస్తూ ఉంటే నా తండ్రి రోజు ఇక్కడ సేవలు చేయమన్నాడు కాబట్టి ఆ అలర్నాదికి రోజు నైవేద్యాలు పెట్టాల్సినటువంటి బాధ్యత నాది అని చెప్పి అనగానే తల్లి చెప్తుంది ఈ వేడి వేడి చక్కెర పొంగల్ని తీసుకెళ్ళి అలర్నాదికి నైవేద్యంగా పెట్టు అనగానే లోపలికి తీసుకెళ్తాడు గర్భగుడిలోకి గర్భగుడి తలుపులు వేసుకుంటాడు స్వామిని అక్కడ ఆసనం వేసి స్వామిని పిలుస్తాడు ఎదురుగా ఆ చక్కెర పొంగలిని వేడి వేడి నైవేద్యాన్ని పెడతాడు కానీ స్వామి ఎంత పిలిచినా రాడు మళ్ళా పిలుస్తాడు రాడు ఇంకా మరొకసారి పిలుస్తాడు రాడు అరే నా తండ్రి పెడుతుంటే స్వీకరించాడు నేను పెడుతుంటే స్వీకరించడేమో అని చెప్పి అనుకొని ఆయన బతిమిలాడుతాడు వే బాధపడతాడు స్వామిని ఇంకా ఎంత పిలిచినా రాకపోయేసరికి తన యొక్క నెత్తెని ఆ స్వామి యొక్క పాదాలకు వేసి మోదుకుంటాడు వెంటనే స్వామి వచ్చి అక్కడ కూర్చొని తినడం మొదలు పెడతాడు అయితే చక్కగా ఈయన పెట్టాడు నైవేద్యం ఆయన తినేశాడు తల్లి దగ్గరికి తాళీ గిన్నె తీసుకెళ్ళి ఏది ప్రసాదం ఏది అని అడిగితే స్వామి తినేశాడు అని చెప్తాడు ఇలా ఒకరోజు రెండు రోజులు మూడు రోజులు ఈ ప్రక్రియ జరిగింది అయితే ఆ తల్లి తండ్రి వచ్చిందరు చెప్తున్నాడు వీడు తన యొక్క స్నేహితులందరితో కలిసి ఆ అలర్నాదికి పెట్టాల్సినటువంటి నైవేద్యాన్ని మొత్తం స్నేహితులందరూ కలిసి తినేసి స్వామి తినేశాడు అని చెప్తున్నాడు స్వామి తినేశాడు అని చెప్తున్నాడు అనగానే తండ్రి చెప్తాడు వీడి సంగతి ఎలా ఉందా అని చెప్పి ఆ పిల్లవాడితో చెప్తాడు అరే ఈరోజు కూడా నేను ప్రయాణిక బడలిక మీద ఉన్నాను ఈరోజు స్వామివారికి నైవేద్యం పెట్టే నువ్వు కూడా అని చెప్పి అంటే తండ్రి భగవంతుని యొక్క గర్భాలయం వెనకాతల దాకొని గర్భాలయంలోనే దాకొని వీడు ఎలా పెడుతున్నాడు నైవేద్యం అని చూస్తూ ఉన్నాడు దొంగచాటిగా చూస్తూ ఉంటే నేరుగా యథాతథంగా వెళ్ళాడు అక్కడ భగవంతుడికి ఒక ఆసనాన్ని వేశాడు స్వామిని ప్రేమగా పిలిచాడు స్వామి వచ్చి కూర్చున్నాడు నేరుగా స్వామి వచ్చి కూర్చొని ఈ పిల్లవాడు పెడుతున్నటువంటి ప్రసాదాన్ని ఆరగిస్తున్నాడు నైవేద్యాన్ని ఆరగిస్తున్నాడు ఎప్పుడైతే నైవేద్యాన్ని ఆరగించాడో తండ్రి ఒక్కసారిగా ఒక్క ఉరుకున ముందుకొచ్చి భగవంతుడు చేయబట్టుకున్నాడు చేపట్టుకోగానే ఆ భగవంతుడి చేతిలో ఉండేటువంటి ఆ వేడి వేడి నైవేద్యం ఏదైతే ఉందో అది భగవంతుడి చేతి మీద పడిపోవడం జరుగుతుంది అందుకని ఇప్పుడు భగవంతుడిని చూస్తే ఆ అలర్డానికి చూస్తే ఆ వేడి వేడి చక్కెర పొంగులు కాలినటువంటి మార్చి ఇప్పటికీ ఇక్కడ ఉంటుంది ఒకసారి గట్టిగా పట్టుకోవడం మూలంగా అది అది కాస్త భగవంతుడి యొక్క పొట్ట మీద పడింది ఆ పొట్ట మీద కూడా ఉంటుంది భగవంతుడి నోటి దగ్గరది కూడా లాక్కున్నాడు అందుకని ఇక్కడ కూడా ఉంటుంది అన్నమాట అప్పుడు చెప్తాడు ఆ పూజారి చెప్తాడు స్వామి ఇది కలియుగం నువ్వు ఇలా నోటితో కానీ భుజించడం మొదలు పెడితే నీకు ఒడు నైవేద్యం పెట్టడు ఎందుకంటే మనం భగవంతుడికి పెట్టేది మన కోసమే మనం పెడుతున్నాం ఎందుకంటే సమస్త జగత్తు అంతా కూడా అన్నం మీద ఆధారపడి ఉంది అన్నం మీద ఆధారపడి ఉంది అందుకని ఈరోజు ఏకాదశి చూడండి ఏకాదశి రోజు మనం రోజు భోజనం చేస్తాం కానీ ఒక్కరోజు భోజనం లేదు లేదు అనేట అనే సమయానికి మనం ఏదో ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కానీ అన్నంలో అంత శక్తి ఉంది అందుకే కృష్ణుడు భగవద్గీత చెప్తాడు భూతాని అంటాడు అంటే మనం ఈ సమస్త సృష్టి అంతా కూడా ఆ భగవంతుడు అన్నం రూపంలో మనకి దర్శనమిస్తూ ఉన్నాడు అటువంటి భగవంతుడికి మనం ఈ నైవేద్యాన్ని పెడుతూ ఉంటే ఆయన నోటితో భుజిచ్చేస్తుంటే ఎవడు పెడతాడు ఈ కలియుగంలో అందుకని భగవంతుడు కంటితో భుజిస్తూ ఉన్నాడు అందరినీ ఉద్ధరించడం కోసం ఈ కలియుగంలో ముఖ్యంగా మనల్ని ఉద్ధరించడం కోసం కంటితో పూజిస్తున్నాడు కంటితో ఏ అంగంతోనన్నా ఏ పనినా చేయగలరు సో కాబట్టి భగవంతుడు మనం ఎంత దగ్గరగా ఉన్నాం కాదు భగవంతుడికి ఎంత ప్రేమతో ఆయన్ని చూసుకుంటున్నాం పూజారి దగ్గరగానే ఉన్నాడు కానీ ఏనాడు భగవంతుడు వచ్చి నేరుగా తీసుకోవాలి పిల్లవాడు ఎటువంటి కల్ముషం లేకుండా నేరుగా భగవంతుని పిలవగానే వచ్చి కూర్చున్నాడు ఇది అలర్నాథ్ యొక్క చిన్న పాస్టెన్ ఇంకా చాలా పాస్టెన్స్ ఉన్నాయి అలర్నాథ్ ఎలా అవతరించారు అవన్నీ హరే కృష్ణ జయ అలర్నాథ్ భగవానికి ఇలాగా ఎలా చెప్పగలుగుతున్నాడు దొర్లప్రభు ఎన్నో ఏళ్ళ నుంచి విని విని చదివి చదివి నేనైనా తనైనా రవీంద్ర ప్రభు అయినా అమలప్రభైనా సదానందైనా ఇంకొకరైనా ఇంకొకరైనా మనం అంతా ఎలా చెప్పగలుగుతామంటే కేవలం వినడము మన భక్తి మార్గంలో ప్రధానమైంది శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం వినడమే ప్రధానమైంది కాబట్టి మనం బాగా వింటే బాగా ఉంటాం బాగా తింటే ఎలా ఉంటామో నాకు తెలియదు అది వారి కానీ బట్టి కాబట్టి బాగా వినడమే భక్తుల లక్షణం కావాలి అఫ్ కోర్స్ చందన్మహు చెప్పారు పర్ కావో హాట్ పరుసో గల్లా హరిణం కారు మన కడుకుండా తినాలి మనం కూడా మహాప్రసాద్ గోవింద్ మంత్రం చెప్పినప్పుడు ఏమంటా మనం శరీర అవిద్యోజం జడింద్రయ తోహిక జీవేఫలి విశేషాలి తారిమధి ఒకటి లోభమయ శుక్రమతి చేత కఠిన సంసారి కష్టపడ దయామో చాలా దయామాయుడివి మమ్మల్ని ప్రసాదం అన్నీ తినలేవు తిననిచ్చి రాధాకృష్ణ గుణగా రాధాకృష్ణుడిని గానం చేసేలా చేయాలి కాబట్టి బుద్ధిమంతుడైన ఏ మానవుడైనా కేవలం ఆహారం కోసమే జీవించకూడదు ఆహారం శరీరానికి కావాలి మరి మనస్సుకి ఏం కావాలి ఆధ్యాత్మికత కావాలి ఆ ఆధ్యాత్మికత దొరికేటువంటి స్థలాలే ఆలయాలు ఆలయాల్లో ఎంతో చరిత్ర కలిగినటువంటివి ప్రాశస్తం కలిగినటువంటివి ఒక జగన్నాథు ఒక అలర్నాథు ఒక అమర్నాథు ఒక బదలీనాథు ఒక యేదార్నాథు అలా ఓ ద్వారకానాథు ఆ జగ ఈ జగత్తుని పరిపాలిస్తూ ఉన్నటువంటి నాథులు భగవంతుడు జగన్నాథుడు ఆయన్ని మనకి అందించినటువంటి వారు శిల ప్రూపా अब ये di के सानिध्य में हम ना